ప్రతిష్ఠితం చేయనున్నారు. అయోధ్య రామ మందిరాన్ని కట్టడానికి వాడింది మట్టి కాదు, వేల మంది భక్తుల ప్రాణత్యాగం చేస్తే వచ్చిన రక్తం నుండి కట్టారు. ఈ పుణ్యక్షేత్రాన్ని పాలరాయితో కట్టలేదు, పోలీసులు, రాజకీయ నాయకుల బుల్లెట్లకు ఎదురెళ్లిన కార్ సేవకుల పొగరు నుండి కట్టారు. ఈ టెంపుల్ కోసం ఖర్చు పెట్టింది ధనం కాదు, తన రాముడి కోసం 85 ఏళ్ల బిదులాబాయి అనే పెద్దమ్మ చెత్త ఎత్తుకొని సంపాదించిన 20 రూపాయల స్వార్థం లేని దానం నుండి కట్టారు. ఇక్కడ కనిపిస్తున్న భవ్య మందిరానికి వాడింది మార్బల్స్ కాదు, రామ మందిరం కట్టేంత వరకు మాట్లాడను అని ఒట్టేసి 30 ఏళ్ల నుండి మాట్లాడకుండా ఉన్న సరస్వతీదేవి గారి యొక్క మౌనం నుండి కట్టారు. రామ మందిరాన్ని కట్టడానికి వాడింది సిమెంట్ కాదు, ఈ మందిరం కోసం మొఘల్స్తో యుద్ధం చేసి వీరగతి పొందిన 90,000 మంది సూర్యవంశీ యోధుల యొక్క కోపం నుండి కట్టారు. ఎన్నో అవమానాలు, ఎన్నో ఆటంకాలు. ఇక్కడ మందిరం నిజంగా ఉండేదా అని సాక్ష్యాలు అడిగేవాడు ఒకడు, రాముడు లేడు అని సెటైర్లు వేసేవాడు ఇంకొకడు. మతం 500 ఏళ్ల పోరాటాన్ని ఇస్తే రాజకీయం 51 ఇంచీల రాముల వారి విగ్రహాన్ని ఇచ్చింది.
और मंदिर वही बनाएंगे। हमारे मंदिर को ध्वस्त किया है तो ये हमारे माथे पर कलंक है। अगर जितने पहले हिंदू उसके पीछे जाट।
राम राज्य था, दशरथ के बेटे थे।
డెమోక్రసీ, ఈక్వాలిటీ రాజ్యాంగం ఏమంటోంది అంటే హిందూస్, క్రిస్టియన్స్, సిక్స్కు డైవర్స్ అనే చట్టం ఉంది. కానీ ఈ చట్టం ముస్లిమ్స్కు వర్తించదు. ముస్లిమ్స్కు షరియా మ్యారేజ్ లా ఉంది. ముస్లిమ్స్ 3 నుండి 4 పెళ్లిళ్ళు చేసుకోవచ్చు, విడాకులు కూడా ఇవ్వచ్చు. ఆలిమోనీ లేదా భరణం వంటి కాన్సెప్ట్ ముస్లిమ్స్కు లేదు. సో షాబాను తనకు నెల నెల మెయింటెనెన్స్ కోసం డబ్బులు తన భర్త పంపాలి అని, ఈ ముసలి వయసులో నేను ఎక్కడికి వెళ్ళి పని చేయాలి అని కేసు పెట్టింది. దీనికి సుప్రీంకోర్టు ఎస్, షాబాను అడిగింది కరెక్టే, ఈవిడకు నెల నెల డబ్బులు పంపాలి, అంతేకాదు ఇక నుండి ముస్లిమ్స్ డైవర్స్ యూతులందరికీ ఆలిమోని ఇవ్వాలి, మెయింటెనెన్స్ ఫీజు ఇవ్వాలి అని సుప్రీంకోర్టు హిస్టారికల్ తీర్పిచ్చింది. ఇది ముస్లిం ముల్లాలకు, మౌలాలీకు, క్లెరిస్కు నచ్చలేదు. ఈ చట్టం కనుక వస్తే వీళ్ళు సంపాదించినంత భరణానికే వెళ్ళిపోతుంది అని పెద్ద ఎత్తున ప్రొటెస్టులు చేశారు. ప్రభుత్వం పైన నిరాశ వ్యక్తపరిచారు. ముస్లిమ్స్ను అపీస్ చేయడానికి రాజీవ్ గాంధీ గారు 1986లో సుప్రీంకోర్టు జడ్జిమెంట్ను ఓవర్ రూల్ చేస్తూ పార్లమెంట్లో ఉమెన్ డైవర్స్ ప్రొటెక్ట్ యాక్ట్ అనే చట్టాన్ని పాస్ చేశారు. మెజారిటీ ఎక్కువగా ఉండడం వల్ల ఇది పాస్ కూడా అయింది. ఈ డెసిషన్ హిందువులకు నచ్చలేదు. నెక్స్ట్ 1980లో బీజేపీ పార్టీ స్థాపింపబడింది. 1984 జనరల్ ఎలక్షన్స్లో బీజేపీ పార్టీకు కేవలం మూడే మూడు సీట్లు వచ్చాయి. 1984లోనే ఎల్కే అద్వానీ గారి ఆధ్వర్యంలో విశ్వ హిందూ పరిషత్ నేతృత్వంలో రామ్ జన్మభూమి రథయాత్ర మొదలైందండి. ఈ రథయాత్రలో మోడీ గారిని కూడా చూడొచ్చు. ఈ రథంతో చేసిన ఊరేగింపు పెద్ద ఎత్తున పాపులర్ అయింది. బీజేపీ చేసిన డిమాండ్ బాబ్రీ మసీద్ స్థానంలో రాములవారి మందిరాన్ని కట్టాలి అని. షాబాను కేసులో నిరాశగా ఉన్న హిందువులను అపీస్ చేయడానికి రాజీవ్ గాంధీ గారు 1986లో బాబ్రీ మసీద్ లోపల వెలిసిన రాముల వారిని చూడడానికి గేట్స్ను ఓపెన్ చేయాలి అని చెప్పారు. దీంతో బీజేపీ పాపులారిటీ అమాంతం పెరిగింది.
మేము చేపట్టిన రథయాత్రకు తల వగ్గి ప్రభుత్వం గేట్స్ను ఓపెన్ చేసింది అని. ఈ డిసిషన్ కారణంగా ముస్లిమ్స్ రాజీవ్ గాంధీ గారి పైన నిరాశ వ్యక్తపరిచారు. శ్రీలంక యుద్ధంలో మన సైన్యాన్ని పంపడం, సిక్ మిలిటెంట్స్ పైన ఆపరేషన్స్ ను జరపడం, భోపాల్ గ్యాస్ ట్రాజెడీ వంటి కారణాల వల్ల appeasement politics and anti incumbency యొక్క అమాల్గమేషన్లో 1989లో జరిగిన జనరల్ ఎలక్షన్స్లో రాజీవ్ గాంధీ గారు ఓడిపోయారు. 1989లో నేషనల్ ఫ్రంట్ ప్రభుత్వాన్ని స్థాపించింది. నేషనల్ ఫ్రంట్ అంటే ఈ గ్రూప్కు జనతాదళ్ పార్టీ నేతృత్వం వహించింది. జనతాదళ్ పార్టీకు ప్రభుత్వాన్ని స్థాపించడానికి కావాల్సిన పూర్తి మెజారిటీ లేదు కాబట్టి బీజేపీ పార్టీ, టీడీపీ వంటి పార్టీస్ యొక్క సపోర్ట్తో సింగ్ ప్రధానమంత్రిగా ప్రభుత్వాన్ని స్థాపించారు. 1989లో సెంటర్లో నేషనల్ ఫ్రంట్ ఉన్నా కూడా ఉత్తరప్రదేశ్లో ములాయం సింగ్ యొక్క సమాజ్వాదీ పార్టీ యొక్క రూల్ ఉండేది. అక్టోబర్ 38, 1990లో పెద్ద ఎత్తున కార్ సేవకులు అయోధ్యలో ర్యాలీ చేశారు. ఆ రోజును డీ డే అని కూడా పిలుస్తారు. 40,000 మంది కార్ సేవకులు కాలినడకన బాబ్రీ మసీద్ వైపు ర్యాలీ చేశారు. కొంతమంది కాలినడకన వెళ్తే ఇంకొంతమంది సరియూ నదిని ఈదుకుంటూ అయోధ్యకు చేరుకున్నారు. అప్పటి UP chief minister Mulayam Singh Yadav 28,000 మంది పోలీసులను బాబ్రీ మసీద్ చుట్టూ బందోబస్తు పెట్టాడు. బాబ్రీ మసీద్ చుట్టూ కంచెలు వేసి ఎవ్వరినీ లోపలికి వెళ్ళకూడదు అనే ఆదేశం ఇచ్చాడు ములాయం సింగ్. అయోధ్య మే పరిందా భీ పార్ నహి మార్ సక్తా అని చెప్పారు. దీనికి అర్థం ఈ కంచెలను పక్షులు కూడా దాటలేవు, దట్టమైన సెక్యూరిటీని పెట్టండి అని ములాయం సింగ్ ఆదేశించాడు. 40,000 మంది కార్ సేవకుల్లో 10,000 మంది ఆ రోజు బాబ్రీ మసీద్కు చేరుకున్నారు. కార్ సేవకులు బాబ్రీ మసీద్ చుట్టూ గుమికూడారు. లోపలికి వెళ్ళడానికి ప్రయత్నించారు. కానీ పోలీసులు వీరిని ఆపుతున్నారు. కార్ సేవకులను పట్టుకొని కానిస్టేబుల్ బస్సులో కుక్కుతున్నారు, అరెస్ట్ చేస్తున్నారు, టియర్ గ్యాస్ వేస్తున్నారు. ఈ మధ్యలో ఒక కార్ సేవక్ అత్యంత సాహసంతో ఆ కానిస్టేబుల్ బస్సును తన అదుపులో తీసుకొని బస్సులను కంచె లోపలికి దాటించాడు. కంచెలు తెగిపోయాయి. వందల్లో కార్ సేవకులు మసీద్ లోపలికి చొరబడ్డారు. ఒకటి కాదు, రెండు కాదు, 28,000 మంది పోలీసుల లాఠీలకు ఎదురెళ్లి లోపలికి వెళ్లడం మామూలు విషయం కాదు. కొంతమంది కార్ సేవకులు బాబ్రీ మసీద్ డోమ్ పైకెక్కి భగ్వా జెండాను ప్రతిష్ఠితం చేశారు. వెంటనే పోలీసులు బుల్లెట్స్తో, లాఠీలతో చార్జ్ చేశారు. కార్ సేవకులపైన టియర్ గ్యాస్, లాఠీ చార్జ్తో పాటు ములాయం సింగ్ యాదవ్ ఓపెన్ ఫైర్ చేయాలని ఆదేశించాడు. కార్ సేవకులపైన ఓపెన్గా బుల్లెట్ల వర్షం కురిపించారు. ఆ కాల్పుల్లో చాలా మంది గాయపడ్డారు, కొంతమంది చనిపోయారు. సాయంత్రానికి కార్ సేవకులు వెనుదిరిగారు. బాబ్రీ మసీద్ డోమ్ పైన ఉన్న జెండాను తీయడానికి ప్రయత్నిస్తే అక్కడ ఒక అద్భుతం జరిగింది. హనుమంతుల వారి రూపమైన ఒక కోతి డోమ్ పైకి ఎక్కి జెండా పట్టుకుంది. ఈ జెండాను ఎవ్వరూ తీయకూడదు, ఎవడైనా నన్ను ఆపచ్చు అని కోతి అక్కడ కూర్చుంది. వందల్లో కార్ సేవకుల్ని కొట్టిన 28,000 పోలీసులు ఆ కోతికి భయపడి అలాగే చూస్తూ ఉండిపోయారు. అక్కడ ఉన్న పోలీసులకు ఆ కోతిలో హనుమంతుల వారి రూపం కనిపించింది.
ఈ ఫోటోను ఐకానిక్ మంకీ ఫోటో అంటారు. కొద్ది గంటల తర్వాత ఆ కోతి అక్కడి నుండి వెళ్ళిపోయిన తర్వాత పోలీసులు జెండా తీసివేశారు. అయోధ్య మందిరం త్యాగాల నుండి వచ్చింది అనడానికి ఇది ఒక శాంపుల్ మాత్రమే. సో ఈ ఇన్సిడెంట్ కోసం భారత్ యొక్క నలుమూలల నుండి కార్ సేవకులు వచ్చారు. కోల్కతా నుండి వచ్చిన కొతారి బ్రదర్స్ కథ వినండి. రామ్ కొతారి, శరద్ కొతారి అనబడే ఇద్దరు అన్నదమ్ములు కోల్కతా నుండి అయోధ్యకు చేరుకున్నారు. బస్సులను, ట్రైన్లను అయోధ్యకు వెళ్ళడానికి బ్యాన్ చేయడంతో కాలినడకన ట్యాక్సీ పట్టుకొని వీరు అయోధ్యకు చేరుకున్నారు. ఈ ఇద్దరు అన్నదమ్ములు అక్టోబర్ 30వ రోజు పాల్గొన్నారు. బట్ పోలీసులు వీరిని అరెస్ట్ చేశారు, మళ్ళీ విడుదల చేశారు. నవంబర్ 2వ తేదీ ఈ ఇద్దరు అన్నదమ్ములు మళ్ళీ బాబ్రీ మసీద్ దగ్గరకు వెళ్ళినప్పుడు వీరిని పోలీసులు పాయింట్ బ్లాంక్లో కాల్చి చంపేశారు. ఈ త్యాగాలు అనేవి కార్ సేవకుల వరకే ఆగలేదు. 1883 నుండి నిర్మోహి అఖారా సభ్యులు కోర్టులో అయోధ్య కేసును ఫైట్ చేస్తున్నారు. వాళ్ళ ఓపిక గొప్పది. కోర్టుల చుట్టూ తిరగడం అనేది మామూలు విషయం కాదు. సో 1990లో బాబ్రీ మసీద్ దాడి కారణంగా, మండల్ కమిషన్, పంజాబ్ ఇన్సర్జెన్సీ కారణంగా ప్రజలు నేషనల్ ఫ్రంట్ పైన నమ్మకాలు కోల్పోయారు. 1991లో నేషనల్ ఫ్రంట్ డిజాల్వ్ అయింది. మళ్ళీ ఎలక్షన్స్ జరిగాయి. ఈ ఎలక్షన్ సమయంలో రాజీవ్ గాంధీ గారి హత్య జరిగింది. సో 1991 ఎలక్షన్స్ లో కాంగ్రెస్ పార్టీ గెలిచింది, ప్రభుత్వాన్ని స్థాపించింది. పివి నరసింహారావు గారు పీఎం అయ్యారు. బీజేపీ ఇంకొక స్టెప్ ఎక్కి 1991 ఎలక్షన్స్ లో 80 నుండి 120 సీట్స్ ను గెలుచుకుంది. ఇక్కడ మీరు ఒక విషయాన్ని గమనిస్తే రాములవారి మందిరం ఇష్యూ ఎప్పుడెప్పుడు జరిగిందో అప్పుడప్పుడు జరిగిన ఎలక్షన్స్ లో బీజేపీకు సీట్స్ పెరుగుతూ వచ్చాయి. బట్ కాంగ్రెస్ పార్టీ స్ట్రెంగ్త్ కూడా తగ్గడం లేదు. 1990s లో కూడా కాంగ్రెస్ పార్టీ చాలా స్ట్రాంగ్ గా ఉండేది. బట్ ఉత్తరప్రదేశ్ లో ప్రజల సెంటిమెంట్ మారిపోయింది. కార్ సేవకుల పైన కాల్పులు జరపాలని ఆదేశించిన సమాజ్వాదీ పార్టీకి ప్రజలు బుద్ధి చెప్పారు. 1991లో జరిగిన ఉత్తరప్రదేశ్ స్టేట్ ఎలక్షన్స్ లో అత్యంత పెద్ద మెజారిటీతో 221 సీట్స్ తో బీజేపీ పార్టీ గెలిచింది. కళ్యాణ్ సింగ్ సీఎం అయ్యారు. దీంతో ఉత్తరప్రదేశ్ లో అయోధ్యలో బీజేపీ పార్టీ ఆధిపత్యం పెరిగింది. డిసెంబర్ 6, 1992లో మళ్లీ కార్ సేవకులు బాబ్రీ మసీద్ పైన దాడి చేసి డోమ్ పైన జెండా ఎగరవేశారు. 1949లో వెలసిన రాముల వారు సీతాదేవి విగ్రహాలను ఒక టెంట్లో పెట్టారు. పూజలు జరిగాయి. ఈ ఇన్సిడెంట్నే బాబ్రీ మసీద్ డెమాలిషన్ అంటారు. ఈ ఇన్సిడెంట్ కారణంగానే ముంబై దాడులు జరిగాయి. ఈ ఇన్సిడెంట్ భారత చరిత్రను మార్చి పడేసింది. ఈ ఇన్సిడెంట్ తర్వాత సరస్వతీదేవి గారు రాముల వారి మందిరాన్ని కట్టేంత వరకు నేను మాట్లాడను అని మౌన వ్రతానికి వెళ్ళింది. రేపు ఈవిడ 32 ఏళ్ల తర్వాత మాట్లాడబోతున్నారు. ఈ ఇన్సిడెంట్ తర్వాత అయోధ్య దగ్గరున్న సరై రాసి అనే ఊరిలో సూర్యవంశి అనబడే ఒక సమూహం ఉంది. రాముల వారి మందిరం వచ్చేంత వరకు తలకు పాగా కట్టుకోము, కాళ్లకు చెప్పులు వేసుకోము అని ప్రతిజ్ఞ చేసిన సమూహం ఇది. రేపు ఈ సూర్యవంశీ సమూహం టర్బన్స్ కట్టుకొని, కాళ్లకు చెప్పులు తొడుక్కొని అయోధ్యకు వెళ్ళనున్నారు. ఇలాంటి కథలు ఎన్నో, త్యాగాలు మరెన్నో. మొఘల్ సమయంలో మొదలైన గొడవ మోడీ గారి యుగంలో ముగిసింది. ఈ పోరాటం గొప్పది, పోరాడిన వాళ్ళు గొప్పలు. ప్రతి ఒక్కరికి జోహార్లు. కోర్టుల చుట్టూ తిరిగి తెగింపు చూపించిన నిర్మోహి అఖారా సభ్యులు, ధైర్యాన్ని చూపించిన అశోక్ సింగల్ గారి నేతృత్వంలోని విశ్వ హిందూ పరిషత్ సమూహం, ఆర్ఎస్ఎస్, సిక్ కమ్యూనిటీ, సూర్యవంశీ, కార్ సేవకులు, ఇతర రాజకీయ నాయకులు, ముఖ్యంగా మందిర్ వహీ బనేగా అని ములాయం సింగ్ యాదవ్ ను వ్యతిరేకించి నినాదం ఇచ్చిన ఎల్కే అద్వానీ గారికి, 2003 నుండి 2019 వరకు ఈ కేసును తెలివిగా తన ఇన్ఫ్లుయెన్స్ను ఉపయోగించి సక్సెస్ చేసిన మోడీ గారు మరియు టీంకి రాముల వారి మందిరాన్ని అంకితం ఇవ్వాలి. 1952లో ఇక్బాల్ అన్సారీ జడ్జిమెంట్ను వాదించిన సుప్రీంకోర్టు లాయర్కు, 2019లో రామ్ జన్మభూమి డిసిషన్ను కొలెక్కి తెచ్చిన జడ్జెస్కు, సుప్రీంకోర్టు జడ్జెస్కు ఈ మందిరం గెలుపు అంకితం ఇవ్వాలి. 120 కోట్ల హిందువులకు ఈ గెలుపును అంకితం ఇవ్వాలి. సో 2003లో మళ్ళీ ఈ కేసు ఓపెన్ అయింది. 2019లో మళ్ళీ సుప్రీంకోర్టు రామ్ జన్మభూమిలో రాముల వారి మందిరం కట్టాలి అని ఆదేశించింది. సో ఫైనలీ రేపు దాదాపు 10,000 మంది విఐపీలు, వివిఐపీలు హాజరు కానున్నారు. రేపు జరగబోయే ఫంక్షన్లో మెయిన్ హోస్ట్గా అంటే యజమాన్గా నరేంద్ర మోడీ గారు ఉంటారు. వీరితో పాటు ఎంతో మంది dignitaries, Bollywood celebrities, sports personalities, పెద్ద పెద్ద వాళ్ళందరూ హాజరు కానున్నారు. రేపు మధ్యాహ్నం ప్రాణప్రతిష్ఠ మొదలు కానుంది. దాదాపు ఒక గంట వరకు ఇది ఉంటుంది. బట్ పూజలు అనేవి రేపు ఉదయం నుండి ప్రారంభమవుతాయి. రామ్లల్లా యొక్క ఆరతి రోజుకు 3 సార్లు జరుగుతుంది. పొద్దున 6:30కి జాగరణ ఆరతి జరుగుతుంది. మధ్యాహ్నం 12 గంటలకి భోగ ఆరతి జరుగుతుంది. సాయంత్రం 7:30కి సంధ్యా ఆరతి జరుగుతుంది. భక్తులకు దర్శనానికి అలో చేసిన టైమింగ్స్ పొద్దున 7 గంటల నుండి మధ్యాహ్నం 11:30 వరకు, తర్వాత మధ్యాహ్నం 2 గంటల నుండి సాయంత్రం 7 గంటల వరకు. అయోధ్య మందిరానికి వెళ్ళడానికి ఏమైనా ఫీజెస్ ఉన్నాయా అంటే నార్మల్ దర్శనానికి ఫీజు లేదు, ఎటువంటి టికెట్స్ లేవు. కానీ స్పెషల్ దర్శనాలకు ఫీజును చార్జ్ చేస్తారు. రామ్లల్లే ఒక ఐడల్ని మైసూరుకు చెందిన స్కల్ప్టర్ అయిన అరుణ్ యోగిరాజ్ గారు 150 నుండి 200 కేజీ బరువున్న ఐడల్ను రాముల వారు 5 ఏళ్ల వయసున్నప్పుడు ఉన్న పోస్చర్ను ప్రతిబింబిస్తుంది. ఈ రామ మందిరాన్ని దాదాపు 1800 కోట్లతో నిర్మించారు. రేపు జరగబోయే కార్యక్రమాన్ని అమెరికాలోని న్యూయార్క్ సిటీలోని ఐకానిక్ టైమ్ స్క్వేర్ లో లైవ్ స్ట్రీమ్ చేయబోతున్నారు. యునైటెడ్ కింగ్డమ్ లో ఉన్న 200 హిందూ అవుట్ఫిట్స్ ఈ అయోధ్య రామ్ టెంపుల్ ఇనాగ్రేషన్ ను సపోర్ట్ చేశారు. జై శ్రీరామ్ అనే చాంటింగ్ యూకే పార్లమెంట్ లో జరిగింది. 400 కిలోమీటర్లు దాటి నేపాల్ నుండి రామభక్తులు అయోధ్యకు చేరుకున్నారు. రేపు జరగబోయే కాన్సిక్రేషన్ సెరమనీ కోసం థైలాండ్ నుండి సాయిల్ వచ్చింది. నేపాల్ నుండి దాదాపు 3000 బహుమతులు వచ్చాయి. దీంట్లో jewellery, sweets, fruits, clothes, utensils ఇలా ఎన్నో వచ్చాయి. ప్రపంచ వ్యాప్తంగా ఉన్న హిందువులు రేపు రామ జన్మభూమి యొక్క ఇనాగ్రేషన్ జరుపుకోబోతున్నారు. త్రిపురలోని అన్ని గవర్నమెంట్ ఆఫీసర్స్, ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూట్ రేపు మధ్యాహ్నం 2:30 వరకు హాలిడేను ప్రకటించారు. ఛత్తీస్గఢ్లోని అన్ని గవర్నమెంట్ ఆఫీసర్స్, ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూట్ జనవరి 22వ రోజున హాలిడేను ప్రకటించారు. ఉత్తరప్రదేశ్లోని అన్ని ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూట్, అన్ని లిక్కర్ షాప్స్, అన్ని గవర్నమెంట్ ఆఫీసెస్కు హాలిడేను ప్రకటించారు. మధ్యప్రదేశ్లో కూడా హాఫ్ డే హాలిడేను ప్రకటించారు. హర్యానాలోని అన్ని స్కూల్స్లో రేపు హాలిడేను ప్రకటించారు. ఒడిశాలోని అన్ని గవర్నమెంట్ ఆఫీసెస్కు రేపు హాలిడే ప్రకటించారు. అస్సాంలో రేపు హాఫ్ డే హాలిడేను ప్రకటించారు. రాజస్థాన్లో కూడా హాఫ్ డే హాలిడేను ప్రకటించారు. గుజరాత్లో హాఫ్ డే హాలిడేను ప్రకటించారు. చండీగఢ్లో ఫుల్ డే హాలిడేను ప్రకటించారు. ఉత్తరాఖండ్లో అన్ని గవర్నమెంట్ ఆఫీసెస్కు హాఫ్ డే హాలిడేను ప్రకటించారు. మహారాష్ట్రలో ఫుల్ డే హాలిడేను ప్రకటించారు. పుదుచ్చేరిలో ఫుల్ డే హాలిడేను ప్రకటించారు. ఢిల్లీలో హాఫ్ డే హాలిడేను ప్రకటించారు. రేపు రామ మందిర ఇనాగ్రేషన్కి ఆదిర్ రంజన్ చౌదరి గారు, సోనియా గాంధీ గారు, శశి థరూర్ గారు, రాహుల్ గాంధీ గారు మరియు మల్లికార్జున్ ఖార్గే గారి వంటి పెద్ద పెద్ద నాయకులు హాజరు కావడం లేదు. చాలామంది గొప్ప గొప్ప వ్యక్తులు, రాజకీయ నాయకులు.